రాష్ట్రంలో అతిపెద్దదైన నన్నయ్య యూనివర్సిటీకి గిరిజన మహిళ సత్తుపాటి ప్రసన్న శ్రీని నియమించడం పట్ల రాష్ట్ర ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. రాజమండ్రి దేవి చౌక్లో గల రత్నం ఆర్గనైజేషన్ ఆఫీసులో జరిగిన సమావేశానికి అధ్యక్షత వహించిన రాష్ట్ర ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు తాళ్ళూరు బాబు రాజేంద్ర ప్రసాద్ మాట్లాడారు. ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు, ఉన్నత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గిరిజనులను గుర్తించి గిరిజన మహిళ అయిన సత్తుపాటి ప్రసన్న శ్రీని రాష్ట్రంలో అతిపెద్ద యూనివర్సిటీ అయిన నన్నయ్య యూనివర్సిటీకి గిరిజన మహిళను వైస్ ఛాన్సలర్గా నియమించడం సంతోషదాయకమని అన్నారు. ధన్యవాదాలు తెలియజేశారు. ఆచార్య సత్తుపాటి ప్రసన్నశ్రీ గిరిజనుల అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నందుకు గాను రెండు వేల ఇరవై రెండులో అప్పటి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ చేతుల మీదుగా నారీ శక్తి పురస్కారాన్ని అందుకున్నారు. గిరిజనులకు సంబంధించిన పంతొమ్మిది భాషలకు లిపిని రూపొందించడం జరిగిందని వివరించారు. జాతీయంగానూ అంతర్జాతీయంగానూ అనేకమైనటువంటి అవార్డులను అందుకున్నారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వీసీ గారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్సీ ఎస్టీ ఉద్యోగ సంఘం అధ్యక్షులు కోరుకొండ చిరంజీవి, కాకినాడ జిల్లా తెలుగుదేశం party S C cell secretary దారా యేసురత్నం, జంగం సుబ్బారావు, ఉసురుమర్తి రామారావు, అర్ధాల కుమార్ బాబు తదితరులు పాల్గొన్నారు.